ఎక్కడెక్కడైతే రోడ్లు బాలేవో అక్కడ ఫొటోస్ తీసి ట్యాగ్ చేసి బ్యాడ్ మార్నింగ్ అని ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి లోకేష్ బాబుకి గారికి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి అయినా కూడా ట్యాగ్ చేయమని అడుగుతున్నా. వాళ్ళకి తెలియాలి కదా వాళ్ళ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంత బాగా పరిపాలనలో ఉంది, ఎంత బాగా రోడ్లు బాగా పనిచేస్తున్నాయి, వాళ్ళ వల్ల ఇప్పటికే ఆరు వేల నాలుగు వందల మందిని పొట్టన పెట్టుకున్నారన్న విషయం వాళ్ళకి తెలియాలి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మీ ఛానల్ ద్వారా నేను కోరుకునేదైతే ఇదే సార్.
ఉమ్.
ఇప్పుడు రోడ్లు చూపించండి, ఆ పిక్స్ చూపించండి, ఎంత ఘోరతి ఘోరంగా ఉన్నాయి రోడ్లు. ఏం చేశారు మీరు?
ఉమ్.
ఏం బాగు చేశారు మీరు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇరగబొచ్చింది ఏం లేదు. పోనీ చేసినటువంటి వ్యక్తి ఆ రో మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన రోడ్లని కూడా మనుషులను పెట్టి కూడా తీయించినటువంటి నీచమైనటువంటి రాజకీయం చేసినటువంటి వ్యక్తులు మీరు. ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది రోడ్లను.
ఉమ్. ఉమ్.
ఏంటంటే గోతుల్ని గొయ్యలుగా, గొయ్యల్ని కాలువలుగా, కాలువల్ని చెరువులుగా చేస్తుంది కదా.
ఉమ్.
ఇప్పుడు పంట ఏదైనా ఏ పంట అయినా వేసుకోవచ్చు, అంత పరిప అంత నీట్గా ఉన్నాయి. ఆవిడెవరో అన్నట్టుగా పాలు పోసి పాలు ఎత్తుకుంటే అంత నీట్గా ఉన్నాయని ఆవిడ చెప్పింది కదా.
ఉమ్.
సో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో రోడ్ల పరిస్థితి ఏంది అని అనేది చాలా చాలా క్లారిటీగా ఉంది.
ఉమ్.
ఏదో స్టేట్మెంట్లు ఇస్తారు కదా, హాఫ్ నాలెడ్జ్ స్టేట్మెంట్లు సార్ అవి. ఆంధ్ర రాష్ట్రం ఎందుకు విడిపోయింది, తెలంగాణ ఎందుకు విడిపోయింది అని అంటే కోనసీమలో పచ్చదనం చూసి కుళ్ళుకొని దిష్టి తగిలి రాష్ట్రం విడిపోయింది.
అవునా?
ఇది ఇట్లుంటది వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు, వీళ్ళు ఇచ్చే మాటలు.